ఒక పెద్ద జలపాతం ఉందట. నయాగరా జలపాతం తెలుసా? ఆ జలపాతం ఒకటి. దాని మీద ఒక వ్యక్తి ఈ ప్రక్క నుంచి ఆ ప్రక్కకి ఒక పెద్ద తాడు కట్టాడు. తాడు ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకి ఆ జలపాతం మీద తాడు కట్టి అటు ప్రక్క ఊళ్ళల్లో ఇటు ప్రక్క ఊళ్ళల్లో అది ప్రకటింపబడింది. తాడు ఎందుకు కట్టాడో తెలుసా? ఆ తాడు మీద నేను జలపాతం ఆ ప్రక్క నుండి ఈ ప్రక్కకి నడుస్తా, అది ఒక అద్భుతమైన విన్యాసం చేయబోతున్నా అనేది ప్రచారం జరిగింది. ఫుల్లుగా ఆ ప్రక్కోళ్ళు ఈ ప్రక్కోళ్ళు జనాలు వచ్చారు. ఆయన చెప్పిన టైం ప్రకారం లైన్లోకి వచ్చేసాడు. ఇక నేను నడవబోతున్నాను అంటే అందరూ ఈలలు గోలలు చేస్తారుగా, ఏదో వాళ్ళకి తగ్గది హడావిడి వాళ్ళు చేశారు. మనోడికి నడక మొదలు పెట్టాడు. అలాగా తాడు మీద నడుచుకుంటూ నడుచుకుంటూ అడుగులు అడుగేసుకుంటూ జాగ్రత్తగా బ్యాలెన్స్గా, ఏమాత్రం అడుగు జారిందా కాళ్ల క్రింద కొన్ని లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుంది. శవం ఏడ దొరికిందో కూడా అంతు తెలియదు. ప్రచండ వేగంతో ప్రవహిస్తుంది. దాని మీద ఇప్పుడు తాడు కట్టుకొని మనోడు నడక మొదలు పెట్టాడు. ఆ కొంచెం దూరం నడిచిన తర్వాత అట్లా ఇట్లా అన్నప్పుడు పడతాడు పడతాడు, ఏం లేదు ఉత్కంఠ. నడిచేవాడు ఫ్రీగా నడుస్తున్నాడు, చూసేవాళ్ళు మాత్రం ఊపిరి బిగపట్టుకొని సగానికి వెళ్ళాడు, ఇంకొంచెం ముందుకెళ్ళాడు, ఆ దరికి చేరాడు. అక్కడికి పోయి ఒక ప్రకటన చేశాడు. చూశారు కదా, మళ్ళీ ఈ తాడు మీద నేను ఆ ప్రక్కకి రాగలనని ఎంతమంది నమ్ముతున్నారు అన్నాడు. ఎత్తినట్టు అందరూ చేతులు ఎత్తారు. ఇక రెండో రౌండ్ ఇంకా ఫ్రీగా వచ్చేసాడు. ఆ ప్రక్కకు వచ్చాడు. మళ్ళీ అడిగాడు, నేను మళ్ళీ ఆ ప్రక్కకి వెళ్ళగలనని ఎంతమంది నమ్ముతున్నారు అని అందరూ చేతులు ఎత్తారు. రైట్, నా భుజాల మీద ఒకడిని ఎక్కించుకొని కూడా నేను దీని మీద నడవగలని ఎంతమంది నమ్ముతున్నారు అన్నాడు. నా భుజాల మీద ఒకడిని ఎక్కించుకొని కూడా నేను దీని మీద నడవగలని ఎంతమంది నమ్ముతున్నారు అన్నాడు. అందరూ చేతులు ఎత్తారు. నీ పంచనం అర్థమైపోయింది, నడుస్తావు నువ్వు అని అందరూ చేతులు ఎత్తారు. చేతులు ఎత్తినాక అన్నాడు, మీలో ఒకడు వచ్చి ఎక్కండి అన్నాడు. ప్రాణాల మీద ఆశనుడు ఎవడన్నా వస్తాడా? నమ్ముతున్నాను అన్నారు కదా, చేతులు ఎత్తారుగా, ఎంతమందికి నా మీద నమ్మకం ఉంది? వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు వచ్చి నా భుజాల మీద ఎక్కి కూర్చోండి, నేను తీసుకెళ్తా తాడు మీద అన్నాడు. ఒక్క చేయి లేవలా. నేను మనిషిని ఎక్కించుకొని నడవగలను ఎంతమందికి విశ్వాసం ఉంది అన్నాడు. మళ్ళా వాళ్ళు అందరూ చేతులు ఎత్తారు. మరి ఒకడు రాండి అన్నాడు. ఎవడు రాట్లా. ఇప్పుడు వాళ్ళ విశ్వాసం సరైందేనా? చాలా మంది విశ్వాసులు మనోళ్ళు కూడా అంతే ఉంటారు. ప్రభువా నీకు అసాధ్యమైంది ఏముంది నాయనా అంటారు. మళ్ళీ పాట పాడతారు, అసాధ్యమైంది ఏముందని. ఆయన అంటాడు, అట్లయితే నా మీద ఎక్కండి అంటాడు. అది వద్దులే ప్రభా, ఎందుకులే ప్రభా, నీకు అసాధ్యమైంది ఏమీ లేదు, కానీ నేను మాత్రం నమ్మలేను అనేగా ఎవడు రాంది?
ఏమాత్రం ఆయన మీద నమ్మకం ఉంటే వస్తారుగా. ఓ పద్నాలుగేళ్ల బిడ్డ బాలుడు వచ్చాడు. ఎవరు లేరా నా సామర్థ్యాన్ని నమ్మి నా భుజాల మీద ఎక్కడానికి ఎవరు రారా, ఎవరు లేరా అంటే పద్నాలుగేళ్ల బిడ్డ వచ్చాడు. నేను ఎక్కుతా నీ భుజాల మీద అన్నాడు. శభాష్ రా అని వాని భుజాల మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళాడు. ఆ దరికి తీసుకెళ్ళాడు, మళ్ళీ ఈ దరికి తీసుకొచ్చి దించాడు. అక్కడున్న పెద్దవాళ్ళు అడిగారు. ఏమడిగారో తెలుసా? పెద్దవాళ్ళ మాకే గుండె జాలేదు, అసలు నీళ్ల దరికొచ్చి చూడటానికే పిల్లలు భయపడతారైతే నువ్వేంట్రా బాబు అతని మీద అంత బాగా ఎక్కి కూర్చున్నావు, భయమే లేదా నీకు, అసలు అంత గుండె ధైర్యం ఎట్లా వచ్చింది నీకు నీకు అని అడిగితే అప్పుడు ఆ చిన్నోడు చెప్పాడు, ఆయన సామర్థ్యం చూసి కూడా మీరు నమ్మరేమో కానీ నేను ఆయనను నమ్ముతాను. ఎందుకంటే ఇదొక్కటే కాదు, ఇంకా చాలా విషయాల్లో ఆయన సామర్థ్యం నాకు తెలుసు అన్నాడు. ఎలా తెలుసు అంటే ఆయన మా నాన్న అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, అంతమంది చేతులు ఎత్తారు కానీ తన తండ్రి మీద ఎక్కి కూర్చోవడానికి ఎవడూ ధైర్యం చేయలే, కానీ కొడుకు ఎక్కాడు. ఎందుకు తెలుసా? కొడుకుకు ఒక మొండి ధైర్యం, మొండి నమ్మకం. భుజాల మీద ఉన్నది నేనని నాన్నకు తెలుసు. మరొకరు మరొకరు అయితే అశ్రద్ధ చేస్తాడేమో కానీ నా తండ్రి ఎంతో ప్రేమించే ముద్దుల కొడుకుని నేను కూర్చున్న ఆయన భుజాల మీద, నా కోసమైనా నాన్న జాగ్రత్తగా నడుస్తాడనేది కొడుకు విశ్వాసం. తన ప్రాణాన్నైనా వదులుతాడేమో కానీ నన్ను వదలడో. మా నాన్న నన్ను ఎంతో ప్రేమించుచున్నాడు, ప్లస్ ఆయన సామర్థ్యము కూడా నేను ఎరుగుదును కనుక నేను ఆయన భుజాల మీద కూర్చున్నా. పాయింటే. ఎరిగినోడే ఎక్కగలుగుతాడు, ఎరగనోడే ఏం ఎక్కుతాడు? మాటలు చెప్పడం కాదు ఎబ్బాయ్, మాటలు చెప్పడం కాదు. అందుకే చెప్తున్నాడు, కాస్త తెలుసుకుంటారా నా గురించి అని. దేవునికి మహిమ, హల్లెలూయా. ఆయన సర్వశక్తి గల దేవుడు. అలాగ దేవుని మీద డిపెండ్ అయిన వాడే దేవుడు అనుగ్రహించే పూర్ణ శాంతి గలవానిగా మార్పు చెందుతాడు.